హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. నిన్నైతే మా అన్న డీజే వీడియో వరకు అయితే పెట్టాను కదండి. ఈరోజు అయితే తలంబ్రాల వీడియో అయితే పెడుతున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కా పల్లెటూరులో ఎటువంటి హాళ్ళు లేకుండా ఇంటి ముందే పచ్చని పందిరి వేసి ఇంటి దగ్గరే మండపంలో అయితే అంగరంగ వైభవంగా పెళ్ళి అయితే చేస్తారండి. న్యాచురల్ పూలతో ఇంటి ఊర్లో అందరి చుట్టాలతో బంధువులతో అయితే పెళ్ళి అయితే చూడముచ్చటగా చేస్తారు. నవ దంపతులను అయితే అందరూ ఆశీర్వదిస్తారు. ఇక్కడ నుంచి అయితే ఇంక నలుగు పెడతారండి. నలుగు పెట్టాక వధూవరులకు ఇద్దరికి స్నానాలు చేయించి, అలాగే ఎదుర్కోల ఉంటుందండి. ఒక పక్క ఆడమ్మాయి, ఒక పక్క అబ్బాయి అయితే ఇద్దరు వస్తారు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు ఇద్దరు కలిసి అయితే ఎదుర్కోళ్ళతో ఇది గంధం పోసుకుంటారండి. ఈ కార్యక్రమం అయితే మిస్ అయింది. పెళ్ళి లేట్ అయింది. 12:30కు కావాల్సిన పెళ్ళి 2 గంటలకైందండి. అందుకనేసి ఆ కార్యక్రమం అయితే మిస్ అయింది. ఈ నలుగులోనే అబ్బాయికి అమ్మాయికి అయితే కార్ల గోర్లు పెడతారండి. ఇవే అమ్మాయికి అయితే మెట్టలు పెడతారు, అబ్బాయి కూడా అయితే మెట్టు పెడతారు ఒకటి. తర్వాత అయితే తీసేస్తారు. చూస్తూ ఉండండి.
నువ్వు తొందరగా కానీ తొందరగా అత్త పిలుస్తుంది.
భూతే ధ్రువాణి ధర్మధర్మమా స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజన్నిత్యం వ్రజామి శరణం భయం సర్వదా సర్వకార్యేషు నాస్తి సామమంగళం ఏషామధిష్టో గభాన్మంగళాయతనం వవిః లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పురాభవః ఏషాం. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే భద్రాభి శుభతే సంజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త వస్తు. పైకి ఓం పలుకు. మాంగళ్యం మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే భద్రాభి శుభతే సంజీవ శరదాం శతం. సావధాన సుముహూర్తే సావధాన చెప్పాలి. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే భద్రాభి శుభతే సంజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తస్తు. చూపెట్టిన ఆయన అందరికీ చూపెట్టు.
ఓం జడ పైకెత్తాలమ్మాయి. ఓం పట్టుకో కట్టు. మాంగళ్యం తంతునా కంఠే భద్రాభి శుభతే సంజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త అక్షతలేండమ్మా. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్త వస్తు ఏత సుముహూర్తకాలే సూర్యాదినాన్నవాన గ్రహాణ అత్య. హలో. ఓం సుమంగళీర్యం వధూరిమాగం సమేతపస్సురాః సౌభాగ్యమస్మే దత్వాయాధాస్తం విపరీతన. పాపట్లో బొట్టు పెట్టు. ఓం ధ్రువం దేవాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధ్రువం. అయం ముహూర్త శుభముహూర్త వస్తు. లేచి నిలబడు, సరిగుండు, దండం పెట్టమ్మా, కాళ్ళకు దండం పెట్టు. ఓం శతమానం భవతి సదాయ పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి మనోభీష్ట సిద్ధిరస్తు. ఓం సుమంగళేర్యం వధూరిమాగం సమేతమస్సుదా సౌభాగ్యమస్మై దత్వా యాధాస్తం విపరీతన. అయం ముహూర్త శుభముహూర్త వస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదినాన్నవానాం గ్రహాణ అత్యంతానుకూల్యత. కురువంతు వాం మంగళం. ఓం సావధాన. ఓం శుభముహూర్తే సావధాన. ఓం సులగ్నే సావధాన. ఓం శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. భవంతో భవంతో. ఓం ప్రజా మే కామ సముచ్యత. ఓం పశో మే పశు మే కామ సముచ్యత. ఓం శ్రియో మే కామ సముచ్యత. ఓం భ్రువంతో భ్రువంతో. ఓం సుమంగళేర్యం వధూరిమాగం సమేతమస్సురా సౌభాగ్యమస్మే సత్వాయాతాస్తం విపరీతన. ఓం
నిద్రపోతుంది.
ఒక రాత్రి నిద్ర ఉండలేకపోయిండు.
తపస్సుదాః సౌభాగ్యమస్వే దత్వా యాధాస్తం విపరేతన. వివాహమోత్సవకాలమందు మీ మామయ్య గారు మీ ఇంటి పేరు చెప్పండి. తుమ్ముల వెంకట మాధవరావు గారు అల్లుణ్ణి ఆశీర్వదించి కంఠాభరణములు అంగుళ్యాభరణములు.
ఇటు ఇటు నిద్రకొచ్చినాడు. ఫస్ట్ పట్టుకున్నాడు అందుకని ఒక్కసారైనా పట్టుకోరా నువ్వు.
ఇక్కడైతే తలంబ్రాలు అన్నీ అయిపోయాక అయితే ఇక్కడ అరుంధతి నక్షత్రం చూపిస్తున్నారండి. నైట్ మళ్ళీ కనపడిందో కనపడలేదో మా వదినమ్మకి. మా అన్నయ్య చూపిస్తాడు ముందు ముందు అరుంధతి నక్షత్రాలు.
నువ్వు అసలు నేమ్స్ చెప్పండి.
నా పేరు హరీష్ రెడ్డి. మీ వదిన్ని తీసుకొని వచ్చిన.
ఆమె పేరు ఏం పేరు?
నేను చెప్పను.
నువ్వు చెప్పకుండా ఈడ కూర్చోండి, నేను కూడా ఈడ కూర్చొని నిద్రపోతా.
మధులిఖితం తీసుకొని వచ్చిన.
ఆ.
వీళ్ళకి ఏంటి కాఫీ తాగండి.
వినపడలేదు. ఆ? తాగుతాలన్నా.
టైం అయితే 4 అవుతుందండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నా. మా వాళ్ళు ఇద్దరు నిద్రపోవటానికి వచ్చారు. రాత్రి పడుకున్నాడు, ఇప్పుడు లేచిండు. ఉదయాన్నే ఇంకా కోళ్ళు కూడా వస్తున్నాయి. మా పెద్దమ్మ ఉండమన్నది, రేపు మళ్ళీ సత్యనారాయణ స్వామి వ్రతం ఉందంట, చూస్తాను అని చెప్పా.